మెయిన్ ఈ ఏరియాలో ఎప్పుడు ప్రాబ్లమ్ సార్. ఇది దివిసీమ sir. Actually if you recollect sir, 1977లో కూడా మేజర్ సైక్లోన్ ఇదే ఏరియా సార్ యాక్చువల్లీ. అది కొంచెం కృష్ణా జిల్లాలోనే కొంచెం బయటకు వచ్చినట్టు ఉంటుంది సార్ యాక్చువల్లీ. దానివల్ల it gets expose to more winds very often sir actually. దానివల్ల వేరే చోటు ఉన్న ఇంపాక్ట్ కన్నా ఇక్కడ ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది సార్. ఇప్పుడు డిస్ట్రిక్ట్లో సార్ మనకు టోటలీ పడిపోయిన చెట్లలో దాదాపు 80% చెట్లు ఇదే ఏరియా సార్. ఇంకొక 3-4 మండల్స్లోనే ఉన్నాయి. So they are very vulnerable sir actually.
తర్వాత రెండో సార్, అవుట్ ఫాల్స్ స్లూయిస్ గత ప్రభుత్వం దాన్ని నెగ్లెక్ట్ చేసింది.
ఏది సార్?
అవుట్ ఫాల్స్ స్లూయిస్ గేట్లు మీరు కూడా ఒకసారి వచ్చిన మాట్లాడారు.
అవునవునవునవును.
అది 38 కోట్లతో గవర్నమెంట్కి వెళ్ళింది. అది అయితే తప్ప ఈ 5,000 ఎకరాలు వాళ్ళ సముద్ర నీరు వచ్చి పంట పండించుకునే పరిస్థితి.
అంటే సార్ కాన్సెప్ట్ ఏమంటే సార్, ఈ డ్రైనేజ్ మురికి కాలువ వాటర్ సముద్రానికి వెళ్ళాలి సార్. ఈ అవుట్ ఫాల్ స్లూయిస్ ఉంటే ఇది వెళ్తుంది, అక్కడి నుంచి నీళ్లు రాదు.
మళ్ళీ తిరిగి వెనక్కి
బట్ ఇప్పుడు అవుట్ ఫాల్ స్లూయిస్ లేదు కనుక we cannot control sea water intruding into drainage sir. దానివల్ల కూడాను ఇనండేషన్ ఎక్కువైపోతుంది సార్. అప్పుడు పంట నష్టం ఎక్కువ అవుతుంది సార్.
అందులో సముద్ర మట్టాలు పెరుగుతున్నాయి సార్ ఇప్పుడు. దానివల్ల కూడా అంటే సముద్రం నీరు ఇటు వచ్చేస్తుంది.
పోటు ఎక్కినప్పుడు వాటర్ సప్లై వెళ్తుంది సార్.
దాంతో ఏంటంటే మొత్తం
పోర్టు వచ్చేస్తా ఉంటుందా?
పోటు వచ్చినప్పుడు వాటర్ కిందకి వెళ్తుంది సార్. ఎగదట్టేసినప్పుడు ఈ పొలాల నీరు బయటికి వెళ్ళదు సార్. ఎలా కొంచెం బ్రేక్ అయిపోతుంది.
దానివల్ల ఈ రెండు మండలాల్లో చాలా ఇబ్బంది.
పర్మనెంట్ సొల్యూషన్ దీనికి?
మళ్ళీ కట్టడం కొత్తది, పాత తీసేసి కొత్త కట్టాలి.
సార్ ఇప్పుడు అవుట్ ఫాల్ స్లూయిస్ ని కరెక్ట్ గా పెడితే సార్ మానిటరింగ్ అయిపోతుంది సార్. ఇంకా మనం అక్కడ నుంచి వచ్చే వాటర్ ఇటువైపు రాదు, ఓన్లీ ఇక్కడ నుంచి అక్కడ పంపించే వాటరే ఉంటుంది సార్. దానివల్ల at least 50% of the inundation straight away తగ్గిపోతుంది సార్.
అది చాలా ఇప్పుడు దాదాపు 5,000 ఎకరాల్లో నీరు ఉందంటే పంట
ఇది ఒక రికరింగ్ ఇష్యూనా?
అవును sir, very very recurring issue sir.
పెద్ద ఇష్యూ అండి.
Madhu గారు ఒకసారి.
అవును, అప్పుడు వీడియో కూడా తెచ్చాం సార్, డ్రోన్ వీడియో కూడా ఉంది అక్కడ.
యాక్చువల్గా మనం అక్కడికి వెళ్తాను వెళ్ళి ఇక్కడ పెట్టారు కలెక్టర్ గారు. ఫస్ట్ టైం.